Hi guys, welcome back to Amruthas Telugu vlogs. సగ్గుబియ్యం వడియాలు చాలా సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకోవాలి. దీన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం వాటర్ ఎక్కువ పీలుస్తుంది. మళ్ళీ ఇంకొక గ్లాస్ పోసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. దాని తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నాలుగు గ్లాసుల వాటర్ పోయాలి. ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు మనం రెండు గ్లాసుల వాటర్ పోసాము. మొత్తం ఆరు గ్లాసులు. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి మొత్తం ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా మరగాలి. అంతలో మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మనకి ఇలా లైట్గా బబుల్స్ వస్తున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యంని మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. అడుగంటిపోతూ ఉంటుంది, ఉండలు కడుతూ ఉంటాయి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఎంత ఉడికితే సగ్గుబియ్యం మనకి వడియాలు అంత బాగా వస్తాయి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత దించడానికి ఫైవ్ మినిట్స్ ముందు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి paste, one and half tablespoon salt, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ అయితే చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే వడియాల్లో ఈజీగా సాల్ట్ ఎక్కువ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసేయండి. చూడండి, మనకి ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. చీర మీద అయితే వెంటనే పెట్టుకోవచ్చు. నేను కవర్ మీద పెడుతున్నాను, అందుకని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వడియాలన్నీ పెట్టుకోవాలి. నేనైతే మొత్తం పెట్టేసేసాను. ఈవినింగ్ కల్లా ఇలా చక్కగా ఎండిపోతాయి. మనకి తీయడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఈజీగా తీసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
నేనైతే ఒక్కరోజు ఎండలో పెట్టాను, కంప్లీట్గా ఎండాయి. ఒకవేళ ఎండకపోతే నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సగ్గుబియ్యం వడియాని ఒక్కొక్కటిగా వేసి ఇలా వేయించుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకోకపోతే పర్ఫెక్ట్గా వేగవు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel.